అందరికీ నమస్కారం. ఈ సృష్టిలో ఎన్నో రకాల చెట్లు ఉన్నాయండి, ఎన్నో రకాల వింతలు ఉన్నాయి, ఎన్నో రకాల మొక్కలు తీగలు ఉన్నాయి. కాకపోతే మనకి అన్నీ తెలియదు, కొన్ని మాత్రం తెలుసు. ముఖ్యంగా ఈ ప్రకృతి అనేది పంచభూతాలతో నిండి ఉన్న ఈ ప్రకృతి అనేది ఔషధ మొక్కల గని. కాకపోతే మనం చూసి ఈ ఔషధ మొక్కలను కూడా పిచ్చి మొక్కలు అనుకుంటూ ఉంటాం. కానీ ఈ సృష్టిలో పనికిరాని పిచ్చి మొక్క అంటూ ఏదీ లేదు. అన్నీ కూడా ఔషధ మొక్కలే. అన్నీ కూడా మనకు ఆనందాన్ని, ఆరోగ్యాన్ని, ఆయుష్నిచ్చేవే. పనికిరాని మొక్క అంటూ ఏది లేదు. మరి నేను నిత్యం కూడా ఈ ప్రకృతిలో తిరుగుతూ ఇక్కడ నాకు కనిపిస్తున్న మొక్కలు, చెట్లు, వాటి యొక్క ఉపయోగాలు అన్నీ కూడా నేను వీడియోస్ రూపంలో అందిస్తూ ఉంటాను. అలాగే ప్రతిరోజు ప్రకృతిలో తిరుగుతూ అక్కడ కొత్త కొత్త మొక్కల గురించి అన్వేషిస్తూ వాటి ఉపయోగాలు, అవి ఏ ప్రదేశాల్లో ఉంటాయి, వాటి పేర్లు ఏంటి, ఇవన్నీ కూడా నేను వీడియోలు తీస్తుంటానండి. అలాగే ప్రకృతిలో ఉన్న రహస్యాలు చెప్పడం, నేర్చుకోవడం అనేది నాకు అలవాటు. అలాగే ఇప్పుడు ఈ యొక్క వీడియోలో ఒక అరుదైన చెట్టుని మీకు పరిచయం చేయబోతున్నాను. ఈ చెట్టు గురించి మీరు తెలుసుకున్నారంటే ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. ఏంటి, ఈ చెట్టులో ఇన్ని ఔషధ గుణాలు ఉన్నాయా? ఈ చెట్టు మనకి ఇన్ని రకాలుగా మేలు చేస్తుందా? అరే, ఇప్పటిదాకా మనం తెలుసుకోలేకపోయాం కదా, ఇంకా ప్రకృతిలో ఎన్ని కొత్త కొత్త విషయాలు ఉన్నాయో నిజంగా అని ఒక ఆశ్చర్యానికి లోనవుతారు. ఇది వాస్తవం, యథార్థం అండి. ఎందువల్లంటే ప్రకృతి అనేది ఒక వింత ఆశ్చర్యం, ప్రకృతి అనేది ఒక ఆనందం. కాకపోతే మనం ఏంటంటే నిర్లక్ష్యం, కొంత తెలిసినా కూడా నమ్మలేం మనం. ఏంటి ఇవన్నీ అబద్ధాలే అని. ఒకసారి మీరు గమనించండి. పూర్వం మన పూర్వీకులు ఏ వైద్యులు, ఏ వైద్యశాల అందుబాటులో లేకుండానే ఈ ప్రకృతిలో ఉన్న మొక్కల ద్వారానే ఎన్నో రకాల మొండి రోగాలను సైతం తరిమి కొట్టేవాళ్ళు. పాము కాటైనా, తేలు కాటైనా, మొండి విషపు జ్వరాలు, అలాంటి ఎన్నో రకాల రోగాలను తరిమి కొట్టారు కేవలం ప్రకృతిలో ఉన్న మొక్కల ద్వారానే. నేటికి కూడా చూడండి, ఎన్నో మొండి రోగాలకు కూడా ఆయుర్వేదం అనేది ఒక అమ్మలా ఆదుకుంటుంది. ఆయుర్వేదం అనేది చాలా గొప్పగా పనిచేస్తుంది. మరి ఇవన్నీ కూడా మనకు కనిపిస్తున్న మూలికల ద్వారానే సాధ్యం. కనిపించేవన్నీ మూలికలే. ఈ మూలికల్లో మహిమలు ఉంటాయి. ఇవి రెండు రకాలుగా పనిచేస్తూ ఉంటాయి. ఒకటి ఆధ్యాత్మిక పరంగా పనిచేస్తూ ఉంటాయి, రెండు ఆయుర్వేద పరంగా కూడా మేలు చేస్తూ ఉంటాయి. మనం తెలుసుకోవాలి ఏ మొక్కకి ఏ సమయంలో ఎలాంటి శక్తి వస్తుంది, ఏ మొక్కని ఎలాంటి సమయంలో మనం ఎలా ఉపయోగించుకోవాలి, ఇవన్నీ తెలుసుకొని మనం ఉపయోగించుకుంటే పూర్తి ఆరోగ్యవంతులుగా ఉంటాం. దీనిపైన ఒక అవగాహన అవసరం, ఒక ఆసక్తి అవసరం. మరి ఇప్పుడు ఈ వీడియోలో ఒక చెట్టుని పరిచయం చేయబోయే ముందు నా యొక్క చిన్న విన్నపం, ప్రతి వీడియోలో కూడా నేను చెప్తూ ఉన్నాను.
మీరు కానీ మీ కుటుంబ సభ్యులు కానీ మీ సన్నిహితులు కానీ ఎవరైనా ఏదైనా మొండి సమస్యతో బాధపడుతూ ఉన్నట్లయితే, అది జీవిత జాతకానికి సంబంధించిన సమస్య కావచ్చు, అనారోగ్య సమస్య కావచ్చు, మీరు ఎంతో కాలంగా బాధపడుతూ ఉన్నట్లయితే ఒక్కసారి ఈ వీడియో కింద మీ బాధని మీరు వర్ణించండి. ఇక నేను మీ బాధని తీ గమనించి దానికి సరిపడా, అంటే ఏం చేస్తే మీ బాధ పోతుందో, ఏ ప్రకృతిలో ప్రకృతిలో ఉన్న ఏ మొక్క ద్వారా అది తీరిపోతుందో నేను ఒక మంచి వీడియో చేస్తాను. ఆ వీడియో మీరు చూసుకొని ఆ పరిహారాన్ని లేదా ఆ చిట్కాని మీరు చేసుకున్నారు అంటే ఇక జీవితంలో మళ్ళీ ఆ సమస్య మీకు తిరిగి రాదు, పోతుంది, మళ్ళీ తిరిగి రాదు. ఇలా చాలామందికి నేను మేలు చేశానండి. దయచేసి నమ్మకంతో ఒక కామెంటే కదా పెట్టండి, మీ బాధనే పెట్టండి కామెంటు, నన్ను పొగడొద్దు. నన్ను పొగడకుండా మీ బాధని, గురువుగారు నాకు ఈ కడుపుల నొప్పి ఉంది, కాలు నొప్పి ఉంది, కన్ను నొప్పి ఉంది, తగ్గట్లేదు అని బాధని చెప్పుకోండి. బాధ మీది, దాన్ని తీర్చే బాధ్యత నాది. అలాగే సమస్య మీది, పరిహారం నాది. మీరు కామెంట్ పెట్టండి, నేను వీడియో చేసి పెడతాను. మీ అందరికి కూడా మేలు జరుగుతుంది. ఇప్పుడు ఈ ప్రకృతిలో ఉన్న అరుదైన చెట్టు ఏంటి, ఈ చెట్టు ప్రత్యేకతలు, ఈ చెట్టులో ఉన్న విశేషాలు ఏంటి, ఈ చెట్టులో ఉన్న గొప్పతనం ఏంటి, ఇదంతా కూడా మీరు దయచేసి చివరి వరకు చూడండి. ప్రకృతి పైన అవగాహన పెంచుకోండి. ఒకసారి దీన్ని మీరు బాగా గమనించండి. ఈ చెట్టుని, దీని కాండం ఈ మాదిరిగా ఉంటుంది, ఆకులు ఇలా ఉంటాయి. దీని అంతా కూడా ముళ్ళే నిండి ఉంటాయి, ముళ్ళు బలంగా ఉంటాయి ముళ్ళు కూడా. దీనిని దీని కాయలు కూడా ఉంటాయి ఇంకా. దీనిని గార చెట్టు అంటారు, గార చెట్టు. మరి ఈ చెట్టు యొక్క ప్రత్యేకత ఏంటంటే, ఈ చెట్టుకి ఆదివారం రోజు, ఆదివారం అమావాస్య రోజున ఈ చెట్టుకి కొత్త శక్తులు ప్రాప్తిస్తాయి. అంటే కొత్త శక్తులు ఈ చెట్టుని వరిస్తాయని చెప్పి ఆయుర్వేద గ్రంథాలు, మూలిక తంత్రాలు చెప్తూ ఉన్నాయి ఈ చెట్టుకి. మరి ఈ చెట్టుని ఎలా ఉపయోగిస్తారు అంటే, పూర్వం చేపలు వేట వేటాడాలనుకునే వాళ్ళు, అంటే సరస్సుల్లో కానీ కుంటల్లో కానీ చిన్న చిన్న పిల్ల కాలువల్లో మడుగుల్లో చేపలు పట్టాలనుకునే వాళ్ళు, అదిగో ఈ చెట్టు పైన ఉన్న బెరడు ఉంది కదా, ఆ బెరడుని తీసుకొని బాగా దంచి దీన్ని ఆ నీళ్ళలో కలిపేసేవాళ్ళు. ఈ నీళ్ళల్లో ఈ బెరడు కలపటం వల్ల ఏమవుతుందంటే నీళ్ళంతా కూడా ఈ రసంతో నిండి ఉంటుంది. అంటే చేపలు దీని యొక్క వాసన పీల్చాయంటే కళ్ళు తిరుగుతాయి వాటికి. కాబట్టి వెంటనే పైన చేపలు తేలిపోయేవి.
ఆడ వేటగాళ్ళు పట్టుకునేవాళ్ళు. అలా చేపల వేటకి ఈ చెట్టుని బాగా ఉపయోగించేవాళ్ళు. మరి ఏంటి ఇంకా ఈ చెట్టు వల్ల ఉపయోగాలు ఏంటంటే, ఈ చెట్టు యొక్క కొమ్మలని ఈ చెట్టు యొక్క కొమ్మలని తెచ్చి ఆదివారం అమావాస్య రోజు పసుపుతో శుద్ధి చేసి ఇంటి గుమ్మం పైన కడుతూ ఉన్నట్లయితే దుష్టశక్తులు, క్రిమి కీటకాలు, నెగిటివ్ ఎనర్జీ ఇంట్లోకి రాదని చెప్పి నమ్మకం. అలాగే ఈ చెట్టు యొక్క కాండాన్ని పసుపు నీళ్ళతో శుద్ధి చేసి ఆదివారం అమావాస్య రోజు తెచ్చి ఇంటి గడప దగ్గర అడ్డంగా మనం పెట్టినట్లయితే ఇంట్లోకి దుష్టశక్తులు, అలాగే వాస్తు సమస్యలు తొలగిపోతాయి, దుష్టశక్తులు రావు, క్రిమి కీటకాలు కూడా రావు, నెగిటివ్ ఎనర్జీ కూడా ఇంట్లోకి రాదు, పాజిటివ్ శక్తి పెరుగుతుందని కూడా ఒక నమ్మకం. ఇంకా పురుడు ఇల్లు, పురుడు అంటే సంతానం కలిగిన పురుడు ఇల్లు ఉంటుంది కదా, ఆ ఇంట్లోకి చిన్నపిల్లలు ఉంటారు కాబట్టి పసిపిల్లలు, రోజు రోజులు పిల్లలు అంటే నెలల పిల్లలు ఉంటారు కదా, అలాంటి ఇంట్లోకి చెడు ప్రభావం ఉండకూడదు, దృష్టి ఉండకూడదు, దుష్టశక్తుల ప్రభావం ఉండకూడదని ఈ చెట్టుని ఈ కొమ్మలు తెచ్చి పైన గుచ్చటం, ఈ బెరడు ఇంటి గుమ్మానికి అడ్డంగా పెట్టడం కూడా జరుగుతుంది. అంటే ఇది కూడా ఈ విధంగా చేస్తుంటారు. ఇంకా ఈ చెట్టు యొక్క బెరడు కాయలు ఉంటాయి, కాయలు, ఆకులు, విత్తనాలు, వీటి నుంచి తీసే నూనె ఎన్నో ఔషధాలు కలిగి ఉంటాయి. మోకాళ్ళ నొప్పులకు ఉపయోగిస్తారు. అంటే మరి ఈ ఆకులు కానీ కాయ దీనికి ఉన్న కాయలు కానీ కడుపులోకి తీసుకోవచ్చా అంటే పొరపాటును కూడా తీసుకోకూడదు. ఇది ఒక విషపూరితమైన చెట్టు. పైపూతగా మాత్రమే వాడుకోవాలి. కాయల రసమైన, ఆకుల రసమైన, బెరడు రసమైన, బెరడు పొడైనా కూడా. మరి ఇంక ఇది మనకి ఎలా మేలు చేస్తుందండి అంటే, ఈ చెట్టు ఈ చెట్టు యొక్క కాయల్ని చర్మ రోగాలకి కూడా ఉపయోగిస్తూ ఉంటారు, మోకాళ్ళ నొప్పులకు ఉపయోగిస్తుంటారు, పైన నొప్పులకి దెబ్బలకి పైపోతకు ఉపయోగిస్తుంటారు. ఎలా ఉపయోగించినప్పటికీ ఈ చెట్టు ఆదివారం అమావాస్య రోజు చెట్టుగా బాగా ప్రాచుర్యంలోకి వచ్చింది, బాగా పేరు పొందింది. ఆ రోజు ఈ చెట్టు దగ్గరకు వచ్చి ధూపదీప నైవేద్యంలో సమర్పించేవాళ్ళు, దీనికి పూజలు చేసేవాళ్ళు, దీని నుంచి ఆకులు బెరడు తీసుకెళ్లే వాళ్ళు ఎక్కువగా మనకు కనిపిస్తూ ఉంటారు. అంటే ఏంటి అంటే ఆయుర్వేదం కన్నా కూడా దీన్ని తంత్రంలో బాగా ఉపయోగిస్తారు. దీన్ని తీసుకెళ్ళిపోవటం, పూజల్లో ఉపయోగించుకోవటం, ముఖ్యంగా క్రిమి కీటకాలకి దీన్ని బాగా ఇంట్లోకి నెగిటివ్ ఎనర్జీ రాకుండా పాజిటివ్ శక్తి పెరగాలని, వాస్తు సమస్యలు తీరిపోవాలని, దుష్టశక్తుల ప్రభావం, దుష్ట వ్యక్తుల ప్రభావం ఆ ఇంటిపైన ఆ వ్యక్తులపైన పడకూడదని దీన్ని బాగా ఉపయోగిస్తుంటారు. చాలా చాలా అద్భుతమైంది ఇది. ఈ చెట్లు మీకు ఏడైనా కనిపించినట్లయితే మీరు బాగా గమనించండి.
ఆదివారం అమావాస్య రోజు ఈ చెట్టుకి నైవేద్యం పెట్టి దీనికి నమస్కారం పెట్టి తీసుకువెళ్ళటం కూడా ఒక గొప్ప విశేషంగా, ఒక పవిత్ర కార్యంలానే భావిస్తూ ఉంటారు మన పెద్దవాళ్ళు. నేటి కూడా కొన్ని గ్రామాలలో, ముఖ్యంగా గిరిజన ప్రాంత అడవి ప్రాంతాల్లో ఈ చెట్టుకి ఆదివారం అమావాస్య రోజు దీన్ని ఎక్కువ తీసుకెళ్తూ ఉంటారు. ఇలా ప్రకృతిలో ఉన్న ఎన్నో రహస్యాలు మీకు చెప్పాలని నేను ఈ యొక్క ఛానల్ ఏర్పాటు చేశాను. దయచేసి ఈ యొక్క వీడియోని అయితే షేర్ చేయండి.